దేవుడు సారాను దర్శించక ముందు దేవుడు అబ్రాము ఇంటికి వచ్చారు. God visited Abraham. Abram ఇంటికి దేవుడు వస్తే అబ్రహాము శారయి వృద్ధాప్యంలో ఉన్నారు. బోల్డ్ అంతమంది పనోళ్ళు ఉన్నారు. పనోళ్ళు మీరు వండేయండి, మీరు పెట్టేయండి, మీరు వడ్డించేయండి అనలేదండి. మేము వడ్డిస్తాం. దేవుడు మా ఇంటికి వస్తే I will do it myself, నేనే చేస్తా, ఇంకెవరికి అవకాశం నీకుందా పట్టుదల? నేనే చేయాలి, నేనే చేస్తాను కూడా. అబ్రాములో శారాలో ఒక గొప్ప మరి ఆతిథ్యం చేసే లక్షణము కను. ఆశీర్వాదం రావాలంటే ఆతిథ్యం ఉండాలి ఖచ్చితంగా. నీ ఇంట్లో ఆతిథ్యం ఉంటే నీ ఇంట్లో ఆశీర్వాదం ఉంటది, గుర్తుపెట్టుకో. అందుకనే ఓ దైవజనుడు అంటాడు, hospitality is the glory of the house అంట. ఇంటి గొప్పతనం ఏంటి? ఇంట్లో ఉన్న ఫర్నిచరు లేకపోతే ఇంట్లో అ- అవని కాదండి, ఇంటిలో నువ్వు చేసే ఆతిథ్యం ఉంది చూసావా? ఇంటికి ఎవరైనా వస్తే the way you treat them, వారిని నువ్వు ఎంత చక్కగా పరామర్శిస్తావు, వారిని ఎంత చక్కగా నీ ఇంట్లోకి నువ్వు ఆహ్వానించి వారిని తృప్తిపరిచి పంపిస్తున్నావు దేవుని బిడ్డలైతే, it's a blessing. అది నీ ఇంటికి ఖచ్చితంగా ఆశీర్వాదమే. హాస్పిటాలిటీ.